Hello. So one day trip కోసం వరంగల్ వెళ్ళినప్పుడు చూసిన ప్లేసెస్లో Ramappa is the last one అనమాట. అసలు రామప్ప వెళ్ళాలన్న ప్లాన్ లేదు, కానీ లక్నవరం ఆఫ్టర్నూన్కి అయిపోయేసరికి 2-2:30కి అంతా then we thought like okay ఇది చూసుకొని వెళ్దామని. ఇది ప్లాన్లో లేదు కాబట్టి నేను డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఆ లక్నవరం చిరాకు.
సో కంప్లీట్లీ డ్రైన్ అవుట్ అయిపోయాం. మూడో లొకేషన్గా ఫస్ట్ ఏమో 1000 పిల్లర్ టెంపుల్కి వెళ్ళాం కదా, నెక్స్ట్ లక్నవరం వెళ్ళాం, నెక్స్ట్ ఏమో లక్నవరంలోనే ఆల్మోస్ట్ అయిపోయాం. దాని తర్వాతకి ఫుడ్ సరిగ్గా లేదనమాట. థర్డ్ లొకేషన్ రామప్ప టెంపుల్కి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి టూ మచ్ ఆఫ్ హీట్.
అసలు రామప్ప అంటే ఈ ఆలయంలో ఉన్న దేవుడి పేరు కాదు. దీన్ని, ఈ టెంపుల్ని ఇంత సూపర్గా, ఈ స్ట్రక్చర్ని ఇంత ఫ్యాబ్యులస్గా చెక్కిన శిల్పి పేరట. అసలు ఇప్పుడు రామప్పలో ఉండే ప్రత్యేకతల విషయానికి వస్తే, మొదటిది వచ్చేసి ఈ టెంపుల్ కంప్లీట్గా భూకంపం ప్రూఫ్ అనమాట. సో ఎంత సివియర్ ఎర్త్క్వేక్ వచ్చినా ఈ ఆలయం అయితే చెక్కు చెదరకుండా ఉంటుంది. అలానే ఈ టెంపుల్ గోపురం నిర్మించడానికి వాడిన ఇటుకలు ఏవైతే ఉన్నాయో అవి నీళ్ళల్లో వేస్తే తేలే అంత తేలిగ్గా ఉంటాయంట. బేసిక్గా ఈ టెంపుల్ వచ్చేసి శివాలయం అనమాట. కానీ ఈ రామప్పలో ఉన్న దేవుణ్ణి రుద్రేశ్వరుడు అంటారు కాబట్టి ఇది రుద్రేశ్వర ఆలయం అని కూడా అంటారు. అలానే రెండో స్పెషాలిటీకి వస్తే ఈ నల్లని శిలలపైన చెక్కిన ఈ శిల్పాలు అన్నమాట. అది డ్యాన్స్ చేసే అమ్మాయిలు కావచ్చు, లేకపోతే జంతువులు కావచ్చు, ఇలా రకరకాల డిజైన్లు చెక్కి పెట్టారు కదా, అది చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇదంతా హస్తకళకి సంబంధించిన శిల్పకళ. మీరు చూస్తే it will be very much amazing అనమాట. అలానే ఒక స్తంభం పైన శ్రీకృష్ణుడి ఫ్లూట్ ఉంటుంది అనమాట. ఆ ఫ్లూట్ ఎలా ఉంటుందంటే మీరు అన్ని రాళ్ళలాగా సౌండ్ రాదు, దానిపైన సౌండ్ చేసినప్పుడు ఇలా కొట్టి ఆ సౌండ్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది అనమాట, మ్యూజికల్గా ఉంటుంది. యాజ్ యూజువల్గా శివుడి ముందు నంది, అలానే మ్యాంగో ట్రీకి మ్యాంగో సమ్మర్ కాబట్టి. కానీ విడివిడిగా అంత దూరంగా ఎందుకు కట్టారనేది నాకు తెలియలేదు. మీకు తెలిస్తే కనుక comment and let me know. ఇంకా మూడవది ఏంటి అంటే ఈ స్తంభాలు ఉన్నాయి కదా, బోల్డ్ అనే స్తంభాలు ఉంటాయి రామప్పలో. సో ఈ స్తంభాల పైన సూర్యరశ్మి పడినప్పుడు, సూర్యకిరణాలు పడినప్పుడు అవి టెంపుల్ మొత్తం ప్రకాశించే విధంగా కట్టడం అన్నమాట. సో ఇది అంత అమేజింగ్గా ఉంది. ఈ టెంపుల్ కట్టింది 13th సెంచరీలో. సో ఈ 13th సెంచరీలోనే ఇంత అమేజింగ్గా చెక్కటం అనేది అసలు నిజంగా అంటే నిజంగా చాలా గొప్ప విషయం కూడా.
అలా జరిగిందనమాట మా వన్ డే ట్రిప్. ఫస్ట్ ఏమో 1000 pillars, then Laknavaram, then Ramappa, అక్కడి నుంచి బ్యాక్ టు హైదరాబాద్ అనమాట. ఇవన్నీ లైక్ 200-220 కిలోమీటర్స్ రేడియసే కాబట్టి ఈజీ అనమాట.
So that was one day trip guys. Laknavaram beach. Laknavaram beach there is no more water, so much of heat ఉంది, చాలా హాట్గా ఉంది వెదర్. సో అలా రిటర్న్ అయ్యాం మళ్ళీ హైదరాబాద్కి, టీ కోసం ఆగాం అనమాట. Thank you so much for watching this video. Please like, share and subscribe to my channel.